Friends, Brahmamudi serial March 31st ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజు యామినితో పెళ్లి కొప్పుకుంటాడు కదా, అదైతే కావ్య అప్పు వింటూ ఉంటారనమాట. విని ఇదేంటి ఇలా జరుగుతుంది, ఈ ప్లాన్ ఎలా తిప్పికొట్టాలని చెప్పి ఆలోచించి రాజుని తన వైపు తిప్పుకోవాలని ప్లాన్ చేస్తుందనమాట కావ్య. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. అక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్న రాజుని యామిని వచ్చి హక్ చేసుకొని పెళ్లి చేసుకుంటాను ఒప్పుకున్నావు కదా, నీకు ఇష్టపడే ఒప్పుకున్నావు, ఇష్టం లేకపోతే చెప్పు డాడీకి చెప్తాను అని చెప్తే అది అంతా కావ్య అప్పు విని షాక్ అవుతారనమాట. తన మీద ఇష్టం లేకుండా పెళ్లి ఒప్పుకుంటే అదే ఇష్టపడే చేసుకుంటున్నావు, లేకపోతే డాడీ చెప్పి క్యాన్సిల్ చేస్తానని వెళ్తుంటే రాజు చేయి పట్టుకుని ఆపి, లేదు అంకుల్ని ఇబ్బంది పెట్టద్దు, నిజంగా నా మీద ఇష్టం కొద్ది పెళ్లి చేసుకుంటున్నానో నాకు తెలియట్లేదని యామిని అంటుందన్నమాట. ఇష్టమే, నీ మీద ఇష్టంతోనే పెళ్లి ఒప్పుకున్నానని రాజు అంటాడు. దాంతో సరే అయితే బావ ప్రామిస్ చేయని అడుగుతుంది అనమాట. దానికి రాజు కూడా ప్రామిస్ చేస్తాడు అనమాట. Thanks బావ, ఇప్పుడు నేను నీ భార్యగా ఫీల్ అవుతున్నాను, దీనికోసమే కొన్ని సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నానని యామిని అంటుందన్నమాట. అదంతా చూసి కావ్య అప్పు ఇద్దరు షాక్ అవుతారనమాట. ఇంకా కావ్య కుమిలిపోతూ ఏడుస్తూ ఏడిసి దేవుణ్ణి చూస్తూ, ఏంటి స్వామి ఇది, ఆయన ప్రాణాలు కాపాడి దగ్గర చేస్తావు అనుకునే లోపే అందనంత దూరం చేస్తున్నావా, ఎందుకు ఇలా అని కావ్య ఏడుస్తూ అంటుందన్నమాట. తర్వాత ఇంట్లో కావ్యను వాళ్ళంతా ఎవరు అని అప్పు అడుగుతుందనమాట. వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళిద్దరు ఇంటికి వెళ్ళి బెడ్రూమ్లో మాట్లాడుకుంటే, అక్క ఎవరక్క వాళ్ళంతా అప్పు అడుగుతుంది. అక్కడ ఉన్నది మన బావే నువ్వు నమ్ముతున్నావా అని అప్పు అడుగుతుంది అనమాట. నా మనసు అదే చెప్తున్నాను కావ్య అంటుంది అనమాట. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, వాళ్ళ మీద పోలీస్ కేసు పెట్టి సెల్లో పడేసి నాలుగు తగిలిస్తే అన్ని నిజాలు బయటకు వస్తాయి కదా, కోర్టులో నిజాలు బయటపెట్టి మన భావం తీసుకొచ్చుకుందాం పదా అని ఆ యామిని కుట్రంతా బయటపెట్టి అని అప్పు అంటుందన్నమాట. అలా చేస్తే మనకే నష్టం, గతాన్ని మర్చిపోయిన ఆయనకి ఎలాంటి ప్రెజర్ పడినా అది ఆయన ప్రాణానికే ప్రమాదం. బాగా ఆలోచించి ఒక ప్లాన్ ప్రకారం పద్ధతిగా వెళ్తేనే మనం అనుకున్నది సాధించగలం, మీ బావగారిని తిరిగి కాపాడుకోగలమని కావ్య అంటుందన్నమాట. ఇంకా విసిగిపోయిన అప్పు, అసలు నీ ఆలోచన ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతుందనమాట. అసలు ఆ యామిని ఎవరు, ఆయనకు యామినికి సంబంధం ఏంటి, మేము కారులో వెళ్తుంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు మీ బావను తన దగ్గరికి ఎలా తీసుకెళ్ళగలిగింది, అంత పకడ్బందీగా ఎలా ప్లాన్ చేయగలిగింది, మీ బావని ఎలా నమ్మించగలిగింది అని కావ్య అంటుందన్నమాట. వాళ్ళంతా ఎవరు, మీ బావకి ఏదైనా ప్రమాదం తలపెట్టడానికి చూస్తున్నారా, మన నుంచి దూరం చేయడానికి చూస్తున్నారా, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు కావాలి, అప్పుడే మనం వాళ్ళు వేసిన ప్లాన్ తిప్పికొట్టి మీ బావగారిని వెనక్కి తెచ్చుకోగలం అని కావ్య అంటుందన్నమాట. అయితే యామిని సంగతి నేను చూసుకుంటాక బావ గతం గుర్తొచ్చేలా నువ్వు చూడు నాకు అంటుందన్నమాట. అది సాధ్యమే పని కాదప్పు, ట్రై చేస్తే ఆ ఒత్తిడికి గతం గుర్తు చేసే ప్రయత్నాలు చేస్తే ఆ ఒత్తిడికిలోనే ఆయన కోమాలకు వెళ్ళే ప్రమాదం ఉందని కావ్య అంటుంది. మరి ఎలా అక్క ఈ సమస్య నుంచి బయటపడగలవని అప్పు అడుగుతుందనమాట. ఆయన మనసులో నేనున్నాను కదా, మా బంధమే ఆయన గతాన్ని గుర్తు చేయాలి, తనంతట తనే నన్ను ఆయన గుర్తుపట్టాలి, అలా జరగాలంటే నేను పదే పదే ఆయన్ని కలవాలి, మళ్ళీ ఆయనతో కొత్త పరిచయం చేసుకుంటాను, మళ్ళీ ఆయన మనసు లోతుల్లో దాగున్న నా జ్ఞాపకాలను బయటికి తీసుకొస్తాను. నేను నోరు తెరిచి నిజం చెప్పనంత వరకు యామిని ఆయన ముందు ఏది అది కూడా నిజం చెప్పదు. దాన్ని మనం వాడుకోవాలి, దాన్నే మనం అవకాశంగా తీసుకోవాలని కావ్య అంటుందన్నమాట. సరే అక్క, నేను ఆ యామిని గురించి పూర్తిగా తెలుసుకుంటానని అప్పు అంటుందన్నమాట. మీ బావకు జరిగింది ఇంటి అడ్రస్ గురించి, మీ బావ గురించి ఇంట్లో చెప్తే తెలిస్తే ఒక నిమిషం కూడా ఆగరు, కలవాలంటారు, ఎంత చెప్పొద్దు అంటుందన్నమాట. తెలిస్తే వాళ్ళు కూడా బావ బతుకున్నాడని తెలిస్తే ఇంట్లో వాళ్ళని సంతోషపడతారు కదా అని అప్పు అంటుందన్నమాట. కావ్య ఏమో లేదు, తెలిస్తే వాళ్ళు ఒక క్షణం కూడా ఆగరు, కలవాలంటారు. రుద్రాణి అక్కడికి వెళ్ళి ఇక్కడ చేసిన గొడవలే అక్కడ కూడా చేస్తుంది. మీ బావగారు మనం చెప్పేది నమ్మలేక, యామిని మాటలు నమ్మలేక ప్రాణం మీదకి తెచ్చుకుంటారని కావ్య ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట వాళ్ళ చెల్లికి. ఇంకా అపర్ణ అత్తయ్య ఎలా బాధపడుతున్నారో చూస్తున్నావు కదా అని అప్పు అడుగుతుంది అనమాట. దాంతో అప్పు చేయి అయితే నాకు కొట్టేసి తన మీద వేసుకొని పొరపాటున మీ బావ గురించి చెప్తే నా మీద ఒట్టే, తన చెయ్యి బలవంతంగా తీసుకొని కావ్య నెత్తి మీద పెట్టుకొని మీ బావగారిని తెలిస్తే నా మీద ఒట్టే అని చెప్తుంది అనమాట. ఇంకా దాంతో అప్పు షాక్ అవుతుంది. యామిని గురించి నువ్వు చూసుకో అక్క, మీ బావ గురించి నేను ఆలోచిస్తానని కావ్య అంటుంది. అప్పుని యామిని సంగతి చూడు, నేను మీ బావగారి సంగతి చూస్తా అని కావ్య అంటుంది అనమాట. ఇటు పక్క చూస్తే యామిని వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి రాజు అంకుల్ ఇప్పుడు ఎలా ఉంది, మీకు ఆరోగ్యం బాగానే ఉందని అడుగుతాడనమాట. ఇప్పుడు అంతా బాగానే ఉంది బాబు అంటాడనమాట. నన్ను చిన్నప్పటి నుంచి మీరే ఒక తండ్రిలా చూసుకున్నారు కదా అని యామిని చెప్పింది. అలా మీకు ఏదైనా జరిగితే తీసుకోవడానికి కష్టంగా ఉంటుంది అని రాజు అంటాడనమాట. మనం అనుకునే వాళ్ళ కోసం రూపాయి ఖర్చు పెట్టడానికి ఆలోచిస్తున్న రోజు ఇలాంటి మీరు ఇన్నేళ్లుగా నన్ను చూసుకుంటున్నారంటే మీరు చాలా గ్రేట్ అంకుల్ అని రాజు అంటాడనమాట. పాపం రాజు యామిని చెప్పింది విని నన్ను మంచివాళ్ళ చూస్తున్నాడు, నేనేమో మోసం చేస్తున్నానని మనసులో అనుకుంటూ ఉంటాడనమాట యామిని వాళ్ళ నాన్నగారు. యామినిలాగా నన్ను ఇంకెవరినైనా ఇష్టపడటం కానీ నేను ఎవరినైనా ఇష్టపడటం కానీ జరిగిందా అని రాజు అడుగుతాడనమాట. నిన్ను ఒక అమ్మాయి ఫోన్ చేసి నన్ను మర్చిపోయావా అని అలీ కాల్ కట్ చేసింది. తను అంత చనువుగా మాట్లాడేసరికి నేను ఎవరినైనా మర్చిపోయానా, నా లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారా అని డౌట్ వచ్చిందని రాజు అంటాడనమాట. ఇంకా ఆయన వాళ్ళ భార్య చేసి ఉంటుంది ఇదంతా, అబద్ధం చెప్పలేక నిజం చెప్పలేక సతమతం అయిపోతాడనమాట. ఆయన నిజం చెప్తే కూతురు ఒంటరిదైపోతుంది అనుకుంటాడు. ఎవరైనా గుర్తుకొచ్చారా చెప్పండి, నేను ఎలా యామిని పెళ్లి చేసుకోబోతున్నాను కదా, కనీసం వాళ్ళకి సారీ చెప్తే గిల్టీ ఫీలింగ్ పోతుంది కదా అని రాజు అంటాడనమాట. ఇప్పుడు యామిని నా కోసం ఎదురు చూస్తున్నట్టు నా కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి చెప్తే ఈ పలానా అదని చెప్తే తెలుస్తుంది కదా అంటాడు అనమాట. ఇంకా ఆ మాటలు చాట్ నుంచి వింటున్న వైదేహి వచ్చి ఏంటి బాబు అలాంటివి ఏం లేవు, ఈయన కరిగిపోయి నిజం చెప్పేసి అలా ఉన్నాడు అని అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలాంటివి లేనిపోని ఆలోచన పెట్టుకుని ఇంకా బాధపడతారా, ఎంతమంది వెంటబడినా మీరు యామినీనే మీ భార్య అని కుండ బద్దలు కొట్టి చెప్పారు, మీ కాలేజీలో మిమ్మల్ని అందరూ భార్యాభర్తలాగే చూసారని కవర్ చేస్తుంది అనమాట వైదేహి. ఇంకా దాంతో రాజు వెళ్ళిపోతాడు. ఇంకోవైపు కావ్య కృష్ణుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటుంది. మంచి జరిగిన వెంటనే చెడు జరగాల, ఎందుకు కృష్ణయ్య నేనంటే నీకు అంత ఇష్టం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటావా, ఊపిరి తీసుకునే గ్యాప్ కూడా ఇవ్వకుండా ఎందుకు ఆడుకుంటున్నావు, యామినితో ఆయన పెళ్లి ఏర్పాట్లు జరిపించాలా, నువ్వే సొల్యూషన్ చూపించాలి, ఎలా పరిచయం చేసుకోవాలో తెలియట్లేదని కావ్య అంటుండగా అప్పుడే రాజు యామిని కావ్య ఫోన్కి మెసేజ్ చేస్తాడనమాట.
అది చూసి సంతోషంతో మురిసిపోతుంది కావ్య. అవతల యామినితో పెళ్లికి ఒప్పుకొని కూడా నాకు మెసేజ్ పెట్టారంటే దాని అర్థం ఆయనకు ఆ పెళ్ళి అంటే ఇష్టం లేదు కదా అని కావ్య సంతోషపడుతుంది అనమాట. మళ్ళీ కృష్ణయ్య నువ్వు ఉన్నావని నిరూపించుకున్నావు, నువ్వు ఆయన గురించి తెలియకపోతే నీ రాము నీ కోటి నామకోటి రాసి నీ ముందే జపిస్తానని అంటుందన్నమాట. తర్వాత మెసేజ్ చేసేసరికి లేదు ఏం చేయలేని వెళ్ళిపోతుంది. మీరు ఇంతకుముందు రెస్టారెంట్లో చెఫ్గా పనిచేశారా ఏంటి అని రాజు మెసేజ్ పెడతాడనమాట. అర్థం కావట్లేదని కావ్య అంటుంది. మీరు పంపించిన వంట తినగానే గతంలో ఇదివరకు అదే టేస్ట్తో తిన్న ఫీలింగ్ అయితే కలిగింది, అందుకే అడిగాను అని రాజు అంటాడనమాట. మళ్ళీ కావ్య వంట చేసి పెట్టడం గురించి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. మళ్ళీ అదే మీ ఇంట్లో యామిని సరిగా వండి పెట్టదని కావ్య అడుగుతుంది అనమాట. ఆడదానికి ఆడదే శత్రువు అని భలే ప్రూవ్ చేసుకుంది, తన గురించి అడిగితే జలసీగా ఫీల్ అవుతుందని రాజు అనుకుంటాడు అనమాట. నాకు జలసీ ఏం లేదని కావ్య రిప్లై ఇస్తే తెలివైందే, నా మనసులో మాట ఎలా తెలుసుకుందని రాజు ఆశ్చర్యపోతాడు అనమాట. సరే ఇప్పుడు టాపిక్ డైవర్ట్ చేద్దామని మళ్ళీ వంట గురించి అడిగితే ఇంతకీ నాకు చేసి పెట్టేది ఉందా లేదా అని అంటారనమాట. నేను వండినప్పుడు తప్పకుండా పంపిస్తానని కావ్య చెప్తుంది. ఒకసారి కలవమని అడగనా అని రాజు ఆలోచించి అడుగుతాడు. దాంతో రెస్టారెంట్లో రాజు కావ్య ఇద్దరు కలుస్తారు. ఈరోజు సీరియల్ అయిపోయింది కమింగ్ అప్లో జరుగుతుంది అనమాట. కలవడానికి కావ్య ముందే వెళ్ళి అక్కడ కూర్చుంటుంది అనమాట. వీళ్ళు రుద్రాణి అండ్ రాహుల్ కావ్యని ఫాలో చేసుకొని వెళ్ళిపోతారు. రెస్టారెంట్లో కావ్య మాట్లాడేది మొబైల్లో రాహుల్ వీడియో తీస్తాడనమాట. ఇదంతా కావ్య వాళ్ళు చూస్తున్నారని కావాలని ముందు ఎవరిలాగైనా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అయితే అక్కడ ఎవరు ఉండరు. రాజుతో ఎలా మాట్లాడాలో కావ్య ప్రాక్టీస్ చేసుకుంటుందన్నమాట. మన చేతిలో ఉన్న ఈ బ్రహ్మాస్త్రంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కళ్ళని ఎలా తెరిపిస్తానో చూడు అని చెప్పి రుద్రాణి అనుకుంటుంది. అంటే కావ్య పిచ్చిదైంది అని నిరూపించడం కోసం అనమాట. ఇక రాహుల్ రుద్రాణి ఇటు నుంచి వెళ్ళబోతుండగా రాజు లోపలికి వస్తాడనమాట. మరి ముగ్గురు ఎదురెదురుగా వస్తుంటారు. మరి రాజును రుద్రాణి చూసి షాక్ అవుతుంది అనమాట. మరి చూద్దాం రేపు వీళ్ళిద్దరి మధ్య అసలు రుద్రాణి చూస్తుందా, రుద్రాణి ఏదో చూసి షాక్ అయిందా, రాజునే చూసి షాక్ అయిందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఇప్పటివరకు అయితే ఈ ఎపిసోడ్ అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.